అందరికీ నమస్తే అండి, Pushpa Vlogsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఆంధ్రలో స్పెషల్ అయిన జొన్న దిబ్బ రొట్టెను మన విలేజ్ స్టైల్లో ఎలా చేయాలో చూద్దామండి. పైకి కరకరలాడుతూ లోపల ఎంతో మృదుగా ఉండే షుగర్ పేషంట్స్ కూడా తినేలా ఎంతో రుచితో పాటు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే జొన్న దిబ్బ రొట్టెను సులువుగా చేసే విధానం మనం ఈ వీడియోలో చూద్దామండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు జొన్నలు తీసుకోవాలండి. నేను చాయ్ జొన్నలు తీసుకున్నాను. ఈ జొన్నల్ని మనం కొన్ని కొన్నిగా మిక్సీ జార్లో వేసేసుకొని మనం సన్న రవ్వలాగా ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అలా మనం మిక్సీ వేసుకోవాలి. లేదంటే మనం మిల్లులో కూడా ఆడించుకోవచ్చండి ఈ జొన్నల్ని. ఇలా మిక్సీలో వేసుకున్న రవ్వని మనము ఉప్మా జాలితో మనం జల్లించుకోవాలండి. మిక్సీలో వేసుకుంటున్నాం కాబట్టి అక్కడక్కడ ఒకటి జొన్నలు మిగిలిపోతూ ఉంటాయండి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకు జొన్నలు పైకి వచ్చేస్తాయి, రవ్వ అంతా కిందికి వచ్చేస్తుంది. లేదంటే మనకు మార్కెట్లలో జొన్న రవ్వ కూడా దొరుకుతుందండి, అది కూడా తెచ్చుకొని వాడేసుకోవచ్చు. జల్లించగా పైన వచ్చిన ఈ రవ్వను కూడా మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని ఒక టూ సెకండ్స్ పాటు మనం మిక్సీ వేసుకుంటే ఇది కూడా మనకు సన్న రవ్వ తయారవుతుందండి. అలా మనకు కావాల్సినంత సన్న రవ్వను రెడీ చేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో రవ్వ. ఇప్పుడు ఈ సన్న రవ్వను తీసుకొని మనం ఒక గిన్నెలో వేసేసుకొని రెండు మూడు సార్లు కడిగేసుకోవాలండి. నేను ఈ జొన్నల్ని కడిగి ఎండబోసుకున్నాను కాబట్టి నేను కడగట్లేదు. జొన్న పిండిలో మనం రెండో వంతు నీళ్లు పోసుకొని ఒక స్పూన్తో బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మూడు గంటల పాటు నాననివ్వాలి. ఇప్పుడు మనము ఏ కప్పుతో జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మినపప్పు కూడా తీసుకొని వేరే గిన్నెలో పోసుకొని నీళ్లు పోసేసి ఒక టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల పప్పులో ఉన్న డస్ట్ అంతా పోతుందండి. ఆ తర్వాత ఒక కప్పు పప్పుకు మూడు కప్పుల నీళ్లు పోసుకొని మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. మూడు గంటల పాటు నాన్న మినపప్పుని మనం మిక్స్ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం సన్నగా పేస్ట్ చేసుకోవాలి. నీళ్ళు అస్సలు యాడ్ చేయకూడదండి, మనకు పిండి గట్టిగా ఉండాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న జొన్న పిండిలో ఉన్న నీళ్లు కూడా తీసేసుకోవాలి. అలా నీళ్ళని వంచేసిన తర్వాత జొన్న రవ్వ నీళ్లు పీల్చుకుంటుందండి. కాబట్టి అలా జొన్న రవ్వనంతా మన చేతిలోకి తీసుకుని అలా పిండి వేసుకుంటూ మనం మినప్పిండిలో వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మనము ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. బాగా పులుస్తుందండి. ఒకవేళ వెదర్ కూల్గా ఉంటే గిన్నె పైన ఉలన్ క్లాత్ వేయడం వల్ల పిండి బాగా పులుస్తుందండి. ఓవర్ నైట్ నానబెట్టిన తర్వాత మన పిండిని చూద్దామండి. చూడండి ఎంత బాగా పులిసిందో. ఇప్పుడు ఇందులో ఒక్క స్పూన్ సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. నీళ్ళు అస్సలు కలపకూడదండి. మనకు పిండి గట్టిగా ఉంటేనే మనకు దిబ్బరొట్టె కరెక్ట్గా వస్తుంది కాబట్టి నీళ్ళు అస్సలు కలపకూడదు. నేనైతే కట్టెల పొయ్యి వెలిగించేసుకున్నానండి. మన పొయ్యి రెడీగా ఉంది. పొయ్యి మీద పెనం పెట్టేసుకొని పెనం కాస్త వేడైన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
ఇలా పెనం కదిపితే ఆయిల్ అంతా అప్లై అయిపోతుంది. ఇప్పుడు ముందుగా రెడీ పెట్టుకున్న దిబ్బరొట్టె పిండిని నాలుగు గరిటెలు వేసుకోవాలి. జస్ట్ పైన ఇలా అంటే సరిపోతుందండి. ఎక్కువగా స్ప్రెడ్ చేయకూడదు. ఇంకా దిబ్బరొట్టె పెద్దగా ఉండాలి, లావుగా ఉండాలి అంటే ఇంకాస్త పిండి వేసుకోవచ్చు. పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మనం దిబ్బరొట్టెను కాల్చుకోవాలి. రొట్టె కాలగానే మనకు పెనం నుంచి రిమూవ్ అవుతుందండి. అప్పుడు మనం దీన్ని తిరిగేసుకొని మూత పెట్టేసుకొని మరో ఫైవ్ మినిట్స్ పాటు మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చాలా బాగా కాలిందండి మన దిబ్బ రొట్టె అయితే. ఇంట్లో హెడ్కొకటి వేయాలి కాబట్టి నేను మీడియం సైజు వేసానండి, లేదంటే పెద్ద సైజులో కూడా వేసుకోవచ్చు. పిండి ఎక్కువ ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా ఫోర్ ఫైవ్ డేస్ మనకు ఉంటుందండి. ఇష్టం వచ్చినప్పుడు వేసుకోవచ్చు. దిబ్బ రొట్టెను మనం తేనె పాకంతోనే, బెల్లం పాకంతోనే, చెరుకు రసంతోనే, అల్లం చట్నీతో కూడా తినొచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మా ఇంట్లో అయితే ఎక్కువగా మేము తేనెతో తింటామండి. చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ అండి. పూర్వకాలంలో ఈ దిబ్బ జొన్న రొట్టెనే తినేవాళ్ళు.
అన్ని టిఫిన్లోకెల్లా జొన్న దిబ్బ రొట్టె టాప్ నెంబర్ వన్ ప్లేస్లో ఉంటుందండి. హెల్త్తో పాటు ఎంతో రుచిగా ఉండే జొన్న దిబ్బ రొట్టెని అయితే మనం చూసాం కదండి. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇదండి ఈరోజు మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం, విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching.